తెలంగాణ సమరాన నవరసాల వీణ మీటింది ఎవరోరన్నా, నలుదిశల ఖ్యాతిని చాటిందెవరన్నా. తెలంగాణ సమరాన నవరసాల వీణ మీటింది ఎవరోరన్నా, నలుదిశల ఖ్యాతిని చాటిందెవరన్నా. చెప్పనా జాదవని అతడే యోధుడని, చెప్పనా జాదవని అతడే యోధుడని, అతడే మాస్టరని మిస్టర్ తెలంగాణయని. తెలంగాణ సమరాన నవరసాల వీణ మీటింది ఎవరోరన్నా, నలు దిశల ఖ్యాతిని చాటిందెవరన్నా, మీటింది ఎవరోరన్నా, నలు దిశల ఖ్యాతిని చాటిందెవరన్నా. జై తెలంగాణ. ఈ సభకు ఉద్యమాభినందనలు. అధ్యక్ష మిత్రులారా, ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ గారు ఒక్క మాటలో చెప్పాలంటే కరడుగట్టిన తెలంగాణవాది. తెలంగాణకు న్యాయం జరగాలని, తెలంగాణ ప్రజలకు న్యాయం జరగాలని, వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం లేని తెలంగాణ కావాలని చాలా కలలు కన్నటువంటి వ్యక్తి. ఈ తెలంగాణలో ఒక నలుగురు వ్యక్తులు కరడుగట్టిన తెలంగాణ వాదులుగా మనం చెప్పుకోవచ్చు. మొన్ననే ముచ్చర్ల సత్యనారాయణ గారి సభ కూడా జరిగింది, జయంతి సభ. ఇవాళ ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ గారి జయంతి సభ. ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ గారు, ముచ్చర్ల సత్యనారాయణ గారు, బండ్రు నరసింహులు గారు, బూరుగ అంజయ్య గారు, ఈ నాలుగు పేర్లు మొన్న కూడా చెప్పిన నేను ఈ రోజు కూడా చెప్తున్నా. ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ గారు వారు ఉస్మానియాలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నప్పుడు మనం ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం ఈ విషయం, మళ్ళొక్కసారి ప్రశ్న ప్రస్తావించకుండా ఉండలేకపోతున్నాను. ఎందుకంటే ఉస్మానియాలో సీఎం గారు వచ్చినప్పుడు పెద్ద సభ జరిగినప్పుడు అందరూ మర్చిపోయారు ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ గారిని. కనీసం ఉస్మానియాలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకైనా జ్ఞాపకం ఉండాలి, చదువుకుంటున్నటువంటి విద్యార్థులకైనా జ్ఞాపకం ఉండాలి, ఉద్యమకారులని చెప్పబడుతున్నటువంటి వాళ్ళకైనా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ జ్ఞాపకం ఉండాలి. అతను ఉస్మానియాలో పనిచేస్తున్నప్పుడు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్లకు ఇంగ్లీష్లో ఎంట్రన్స్ పెడితే చాలా కష్టంగా ఉంటుందని, ఆనాడు అసలు ఇంగ్లీష్ అనేటువంటిది ఒక సబ్జెక్టు మాత్రమే, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అట్లాంటివి ఏమి లేనటువంటి సందర్భంలో వాళ్ళు ఇక్కడికి వస్తే ఎంట్రన్స్ ఇంగ్లీష్లో ఉంటే చాలా కష్టపడాల్సి వస్తుంది, ఆ పిల్లలు ఇక్కడ చదువుకోవడానికి ఇబ్బంది పడతారు, అందులో పాస్ కావడం కూడా ఇబ్బందిగా ఉంటుంది, కాబట్టి తెలుగులో ఎంట్రన్స్ పెట్టాలని చెప్పేసి తను కోరినటువంటి వ్యక్తి. అంతవరకే కాదు, తొలి దశ మలి దశ తెలంగాణ ఉద్యమంలో ఒక కీలక భూమిక పోషించినటువంటి వ్యక్తి. అతనితో మేము కలిసి పనిచేయడం అనేటువంటిది నిజంగా చాలా గర్వంగా కూడా చెప్పుకోవచ్చు. తెలంగాణ యునైటెడ్ ఫ్రంట్ దానికి ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ గారు చైర్మన్ అయితే నేను కో చైర్పర్సన్గా పనిచేసినాను. దిలీప్ కుమార్ అన్న సెక్రటరీ జనరల్గా పనిచేశాను. సొగరా బేగం, ఇప్పుడు గ్రంథాలయ చైర్మన్గా ఉన్నటువంటి రియాజ్ అన్న, వీళ్ళంతా కూడా స్పోక్స్ పర్సన్స్గా ఉన్నారు. మొత్తం తెలంగాణ అంతా కూడా కలదిరిగినటువంటి సందర్భం అది. తను చివరి క్షణం వరకు ఎవరికి లాలూచి పడడమో, ఎవరికి గులాంగిరిగా ఉండడమో ఇష్టపడని వాడు. ముక్కుసూటి మనిషి. ఎవరు బాధపడతారు, ఈ మాట మాట్లాడితే కొంతమంది బాధపడతారేమో, ముఖస్థుతి కోసం మాట్లాడాలా అనేటువంటి విషయాల్ని కూడా పట్టించుకోడు. అతను చేసినటువంటి కృషిని ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా యాది పెట్టుకోవాలి. ఇది కావాలి అని ఎన్నడూ కూడా ఆశించలేదు. కానీ చివరి రోజుల్లో ఒక మాట మాత్రం అనేవాడు, ఉస్మానియాలో విద్యార్థులతోటి పెద్ద బహిరంగ సభ ఒకటి నిర్వహించాలి అనేటువంటిది. తను చివరి రోజుల్లో రెండు మూడు సార్లు మేము కలిసినప్పుడు ఎప్పుడు పోయినా ఇదే మాట మాట్లాడేవాడు, ఉస్మానియాలో ఒక పెద్ద సభ జరగాలి, విద్యార్థులతో ఒక సభ జరగాలి అనేటువంటిది. ఇప్పుడున్న తెలంగాణ ఇటువంటి తెలంగాణ కాదు కదా మనం అనుకున్నది అని చాలా స్పష్టంగా చెప్పేవాడు. అందుకని సరే అందరూ మాట్లాడిండొచ్చు చాలా విషయాలు, ఇంకా అన్ని విషయాల జోలికి కూడా నేనేం పోను. సుదర్శన్ రెడ్డి గారు కూడా వచ్చి వెళ్ళారని తెలిసింది. ఇక్కడ ఒక కమిటీని గతంలోనే ఇక్కడ పోయినసారి జరిగినటువంటి సభలోనే ఒక కమిటీ వేయాలి అని అనుకున్నాం. మరి ఆ కమిటీ ఎందుకు వేయలేకపోయారు, పూర్తిగా పూర్తి స్థాయిలో ఎందుకు వేయలేకపోయారు, ఎందుకు నడవలేకపోయింది, మరి దానికి సంబంధించినటువంటి అంశంలో ఎందుకు ముందుకు సాగలేకపోయింది అనేటువంటిది పూర్తి వివరాలు నాకేం తెలియదు. కానీ ఇప్పటికైనా ఈ విషయంలో ఒక కమిటీని వేసుకొని అన్నీ కొన్ని పెట్టారు ఇక్కడ. మిగతా పెద్దలందరూ కూడా మాట్లాడినటువంటి దాంట్లో కొన్ని ప్రపోజల్స్ కూడా వచ్చినాయి. అందులో నేను మాట్లాడాలనుకున్న ప్రపోజల్స్ కూడా ఉన్నాయి.
పాఠ్యాంశంలో కేశవరావు జాదవ్ గారి పేరు కూడా, దానికి సంబంధించినటువంటి ఆయన ఆయనకు సంబంధించినటువంటి అంశం తప్పనిసరిగా పాఠ్యాంశంలో చేర్చాల్సినటువంటి అవసరం ఉంది. అట్లనే తెలంగాణకు వ్యతిరేక శక్తులని వాళ్ళకు సంబంధించినటువంటి స్మృతివనాలు ఎక్కడికక్కడ ఉన్నటువంటి సందర్భం తెలంగాణలో ఇంకా కొనసాగుతున్నాయి. అది చాలా బాధాకరం. కానీ ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ గారిది స్మృతివనం ఉండాలి. అట్లనే ఉస్మానియాలో ఉన్నటువంటి అదే ఇంజనీరింగ్ కాలేజీకి సార్ పేరు పెట్టాలని అన్నారు. అది సముచితమే. అది ఇవన్నీ కూడా ఎందుకంటే తెలవాలి, ఏ తరం వచ్చినా ఎవరి ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ సార్ అనేటువంటి తెలవాలి. అందుకోసం అది పాఠ్యాంశంలో చేరిస్తే, ఇంజనీరింగ్ కాలేజ్కి ఆ పేరు పెడితే, ఒక స్మృతివనం కడితే ఖచ్చితంగా తన పేరు నిలబడుతుంది, నిలబెట్టినటువంటి వాళ్ళం అవుతాం. అది న్యాయమైనటువంటిది, ఖచ్చితంగా జరగాలి. నిన్న గణతంత్ర దినోత్సవం సందర్భంగా అసలు అంబేద్కర్ మన ముందుకు తీసుకొచ్చినటువంటి రాజ్యాంగం అమలు పరిచినటువంటి దినంగా మన అందరికీ తెలుసు. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫోటో లేకుండా భరతమాత ఫోటో, గాంధీ గారి ఫోటో, ఇంకా కొన్ని ఫోటోలు ఎవరికి ఇష్టమైన ఫోటోలు వాళ్ళు పెట్టుకొని జరుపుకున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అసలు అంబేద్కర్ని మర్చిపోయారు అందరు. అసలు నిన్న అసలు ఏంటిది, నిన్నటి దినానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి అనేటువంటి విషయం కూడా మర్చిపోయారు అందరు. అట్లాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. అందుకని వీటి నుంచి బయటపడాలి. అట్లా ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ గారి గురించి కూడా విషయాలు తెలవాలి, అందరికీ తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి మనందరి మీద కూడా ఉందని తెలుపుతూ, తనతోటి కొంతకాలమైనా కలిసి పనిచేసినందుకు చాలా గర్వపడుతూ వారి ఆశయాల్ని కొనసాగించడానికి తప్పనిసరిగా అందరం సిద్ధమవుదామని ఆయన కోరుకున్న, ఇంతకుముందు నాలుగు పేర్లు చెప్పుకున్నాం కదా, అటువంటి వాళ్ళందరూ కోరుకున్నటువంటి తెలంగాణ సాధించేంత వరకు మనమందరం సరే, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉండొచ్చు కాక, ఎవరెవరు ఏ ఏ పార్టీలలో ఉండొచ్చు కాక, కానీ వీళ్ళకు సంబంధించినటువంటి అంశంలో ఎవరు కూడా ఆ రకంగా వేరే రకంగా ఆలోచిస్తారని నేను అనుకోను. కాబట్టి తప్పనిసరిగా మనమంతా కలిసి జాదవ్ సార్, ముచ్చర్ల సత్యనారాయణ గారిది, బండ్రు నరసింహులు గారిది, బూరు గంజయ్య గారిది, గద్దరన్న గారిది, వీళ్ళ ఆశయాల్ని మనం కొనసాగిద్దామని మరొక్కసారి తెలియజేస్తూ జై తెలంగాణ, జోహార్ అమరవీరులకు. Thank you.